బ్రహ్మోత్సవ.
ఈరోజు మొదటి రోజు ధ్వజారోహణం అనేటువంటి అనుగ్రహానికి మనందరం కూడా పాత్రులవ్వాలి. తిరుచానూరు
అలంకనీకం గురుతీర్థమేకం సభాసముద్రం శిరసాన్నమ
మహ్యం యజంతు మమ యాని హవ్యాకూతి సత్యా మనసో మే అస్తు ఏనో మానికా
దంపతి జగదాంపతి శుక్ల ప్రభవాది షష్ఠి శ్రీ విజగ
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. స్వామిన్ సర్వజగన్నాథాయ
ఆవహ క్షేమ ఉతయోగే వరన్నో యో
ఆచమనము, పుష్పము, గంధము, ధూపము, దీపము మొదలైనటువంటి ఉపచారాలన్నిటినీ సమర్పించి ఆ యొక్క స్వామివారిని ఎంతో ఆ వారి యొక్క స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంలో కూడా ఆ అమ్మవారి యొక్క ధ్వజమైనటువంటి ఆ ఐరావత గజధ్వజాన్ని చక్కగా ఆ ధ్వజ స్తంభము అక్కడ క్షేమ సంకల్పంతో ఈ యొక్క దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. ఆ అమ్మవారి దానిని మనం శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో
వేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేషా విరాడ జాయత విరాజో అధిపూరుషః స సప్తాస్యాసన్పరిధయః త్రిసప్త సమిధః కృతాః.
ఆ యొక్క స్వామివారికి నిర్వహిస్తారు. అలానే కార్తీక మాసంలో ఈ మాసంలో వైభవంగా అమ్మవారికి నిర్వహిస్తారు. ఈ కార్తీక మాసం ధ్వంసము అన్నారు. జ అంటే జయము అన్నారు. అంటే ధ్వా అనే అక్షరం ధ్వంసాన్ని భాగస్వాములై ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారన్న.
దేవతాధిపత్యం
ఇంద్రదైవత్యం దక్షిణాభిముఖం సుప్రసన్నం
లభంతే. ధ్వజారోహణ శుభముహూర్తోస్తు భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు. ఓం సుపర్ణోసి గరుత్మాన్ త్రివర్తే శిరో గాయత్రం చక్షుస్తోమాత్మా సామదే తనోర్వామదేవ్యం బృహద్రదంతరే భక్షో యజ్ఞ యజ్ఞయం ఛందాగస్యంగాని దిష్ణియాష్టపాయదోగం శినామా సుపర్ణోసి గరుత్మాన్ దివం గచ్చ సుపర్ణోసి గరుత్మాన్ త్రివర్తే శిరోమాన్ దివం గచ్చ సువపద.
ఓం సుపర్ణోసి క్వనిత కింకిని క్వనిత డిండిమ ప్రహరడంబరం నద్యం వద్యం సాధ్యం శత్రుకులగ్నం భుజగారిం అగత్రుకులగ్నం.